సమ్మర్లో ఎలక్ట్రానిక్ యాక్టివ్ బండ్లు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, మనం పెట్టినటువంటి ఛార్జింగ్స్ కూడా ఎన్ని గంటల వరకు ఛార్జింగ్ పెట్టుకోవాలి, మనం ఒకవేళ మనం పెట్టుకున్నప్పుడు దాన్ని మర్చిపోయిన యెడల దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరపడతా ఉంది, ఎన్ని గంటలు పెడితే ఛార్జింగ్ ఉన్నప్పుడు battery పేలడానికి గల కారణాలు ఏంటి, ప్రమాదాల గురించి కానీ అనే అంశంపై మన ప్రస్తుతం ఎలక్ట్రానిక్స్ మెకానిక్ మల్లేశం గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మల్లేష్ గారు, ఇప్పుడు వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి మనము ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ బైక్ లోపల మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సింది?
అయితే 4 అవర్స్ ఛార్జింగ్ పెట్టాలి. లో వోల్టేజ్ ఉంటుంది కాబట్టి 4 అవర్స్ ఛార్జింగ్ పెట్టాలి. ఎంసీబీ పడిపోదు. ఛార్జింగ్ పెట్టిన తర్వాత 98% రాగానే కట్ ఆఫ్ అయిపోతుంది. ఒకవేళ మనం ఎండలో జర్నీ చేసినా కానీ హీట్ అయ్యి పేలే అవకాశం లేదు. ఎందుకంటే మనం వాడేది లిథియం అయాన్ battery, అది మంటలు వేస్తే కరిగిపోవడం తప్ప పేలిపోయే అవకాశం లేదు.
ఆ battery అంటే battery ఛార్జింగ్ పెట్టినప్పుడు పేలడం కూడా జరిగింది. అలాంటి సందర్భాలలో అంటే ఇతర battery కంపెనీస్ సంబంధించిన బ్యాటరీస్, డూప్లికేట్ బ్యాటరీస్ వాళ్ళకి ఇచ్చే మనం జాగ్రత్తల గురించి కూడా మీరు చెప్పగలుగుతారు?
చెప్పలేము సార్, షోరూమ్ నుంచి డూప్లికేట్ battery ఇచ్చారా, అది ఏ battery అనేది మనం చూడలేదు కదా. మనం ఇచ్చేది అయితే ఏడిఎంఎస్ లిథియం అయాన్ battery. మన battery అయితే పేలే అవకాశం లేదు. ఇప్పుడు అది పేలింది అంటారు కదా, దానికైతే మేము ఎలాంటి స్పందించలేము. అది ఒకసారి చూస్తే కానీ మేము చెప్పలేము అది ఎందువల్ల పేలింది అనేది తెలియదు.
అంటే ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ సీజన్ వస్తూ ఉంది. సమ్మర్ సీజన్లో ఎలక్ట్రానిక్ వాహనదారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు మనము ఎక్కువగా ఎండ కొట్టినప్పుడు ఎలక్ట్రికల్ వాహనాలు నడుపుతూ ఉంటాం. అలాంటి సమయంలో ఎక్కువ battery హీట్ అవ్వడం కానీ అలాంటి సందర్భాలు అవుతూ ఉంటాయి. అలాంటి సందర్భాలలో ఒక పేలిపోయే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి ఎలాంటి సలహాలు ఇవ్వబోతూ ఉంటారు ఎలక్ట్రానిక్ వాహనదారులకు?
ఓకే, వాస్తవం మనం రన్నింగ్లో ఉన్నప్పుడైతే కొంచెం హీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డిస్క్ ఉంటుంది కాబట్టి డిస్క్ తోటి battery కొంచెం హీట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు ఏదైనా రన్నింగ్లో వెళ్తే కూల్ డ్రింక్ కానీ ఎక్కడన్నా అయినప్పుడు ఒక 5 మినిట్స్, ఒక 10 to minutes ఆగినాం అనుకో, battery కొంచెం కూల్ అయ్యే అవకాశం ఉంటుంది, మళ్ళీ వెళ్ళొచ్చు. అలా ఏం పేలే అవకాశం లేదు. అది కూడా ఒక ఆప్షన్. స్పీడ్ అనేది మనము ఎంత స్పీడ్ వెళ్ళాలో అంత స్పీడ్ వెళ్ళాలి. ఫస్ట్, సెకండ్, థర్డ్ మోడ్ అని ఉంటుంది. డైరెక్ట్ కస్టమర్ ఏం చేసినట్టే థర్డ్ మోడ్ వేస్తే స్పీడ్ వెళ్ళిపోతుండు, అది హీట్ అవుతుంది. హీట్ అయినప్పుడు కొంచెము ఎండలో హీట్ అయినప్పుడు మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది బండి కొద్దిగా మూమెంట్ తగ్గిపోతుంది. ఆ మూమెంట్లో మనం కొంచెం ఎక్కడో చెట్టు కింద ఆపుకొని కొద్దిగా రిలాక్స్ అయ్యి మళ్ళీ పోయినా అనుకో పర్వాలేదు.
కానీ పేలిపోదు, పేలిపోవడానికి మాత్రం అవకాశం లేదు.
ఎలక్ట్రానిక్ స్కూటీలను సైతం మన వాహనదారులు ఎక్కువ వాడుతూ ఉంటారు. వాటికి 3 గేర్లు ఇచ్చారు. ఈ 3 గేర్లు 1, 2, 3 సెకండ్లు నడుపుతూ ఉన్నారు. చాలామంది కస్టమర్లు కూడా 1 వాడకుండా 1 వాడుతూ థర్డ్లోకి డైరెక్ట్ వెళ్ళిపోవడం వల్ల battery హీట్ అయ్యే అవకాశాలు ఉంటున్నాయని చెప్పేసి కూడా మల్లేశం గారు చెప్తా ఉన్నారు. ఒకవేళ మనము ఏదైతే సమ్మర్ సీజన్లో వచ్చినప్పుడు కూడా మనం ఖచ్చితంగా battery హీట్ అయిందనుకోండి, ఖచ్చితంగా ఒక 10-20 నిమిషాలు ఎక్కడన్నా ఆపుకొని, ఏది ఆపుకున్న తర్వాత ఒక 10-20 నిమిషాలు ఆపుకున్న తర్వాత మెల్లగా ప్రయాణిస్తే మనకేంటంటే సమ్మర్ సీజన్లో మనము ఇలాంటి నివారణలు అరికట్టవచ్చు అని కూడా చెప్తా ఉన్నాడు మల్లేశం గారు.